అందరు నమస్కారం. ఈరోజు సమావేశంలో బొంతు రాంబాబు జిల్లా సెక్రటరీ సభ్యులు, ఎర్ర శ్రీకాంత్ గారు రాష్ట్ర కమిటీ సభ్యులు, మాదినేని రమేష్ గారు, విక్రమ్ గారు, ఎర్ర శ్రీనివాసరావు గారు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులందరూ ఈరోజు మిర్చి సమస్య మీద ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఖమ్మం జిల్లాలో మిర్చి ఖమ్మంతో పాటు పక్కన ఉన్నటువంటి సూర్యాపేట, మహబూబాదు, ఇటు పక్కన ఎన్టీఆర్ జిల్లా, కొత్తగూడెం, ఈ జిల్లాల నుంచి ఖమ్మం మార్కెట్కి పెద్ద సంఖ్యలో మిర్చి వస్తుంది. నిన్న ఒక్కరోజే 1,00,000 బస్తాలు పైగా మిర్చి వచ్చింది. రైతులు దారుణంగా మార్కెట్లో దోపిడీ గురవుతున్నారు. ధర బాగా పడిపోయింది. గత సంవత్సరం ఇదే సీజన్లో 23,000 రూపాయలు కింటా అమ్మితే ఇప్పుడు ప్రభుత్వం ఇక్కడ మార్కెట్లో వ్యాపారులు 13,000 రూపాయలకి కొనుగోలు చేస్తూ ఉన్నారు. పేరుకు జెండా పాట 14,000 రూపాయలు ఉంటుంది, కానీ 14,000 రూపాయలు ఆ జెండా పాట పెట్టింది తప్ప ఇంకెక్కడ కొనటం లేదు. 13,000, 13,500 నుంచి కిందికి 11,000 దాకా, 8,000 దాకా కూడా కొంటున్నారు. కొంత తెగుళ్ళు వచ్చి రంగు మారిపోయిన వాటిని క్వాలిటీ రంగు లేదనే పేరుతోటి 6,000 నుంచి 8,000 దాకా కూడా కొంటా ఉన్నారు. రైతు ఎకరానికి దాదాపు 2,25,000 రూపాయలు ఖర్చు పెట్టాడు పెట్టుబడి. ఇప్పుడు యావరేజ్గా 15 క్వింటాలు అవుతుంది. కొన్ని 10 అయినా కొన్ని 20 అయినా యావరేజ్గా 15 క్వింటాలు మాత్రమే మిర్చి దిగుబడి వస్తుంది. రేటు పడిపోయింది, దిగుబడి తగ్గిపోయింది, పెట్టుబడులు కూడా సగం కూడా పోయిన పరిస్థితి ఏర్పడింది. రైతులు చాలా ఆందోళన పడుతున్నారు. ఇప్పటికి ఇటీవల కాలంలో మన జిల్లాలో దాదాపు 4 రైతులు చనిపోయారు, ఒక 3 ఆత్మహత్య చేసుకున్నారు. నిన్ననే ఒక రైతు గార్ల మండలం సీతంపేట బానోత్ ధర్మ అని చెప్పి 5 ఎకరాలు మిర్చి సాగు చేశాడు. బాగా పెట్టుబడులు పెట్టాడు. మొదట వచ్చిన 20 క్వింటాలు నిన్న మిర్చి మార్కెట్ పట్టుకొచ్చాడు. 11,000 రూపాయలకే ధర పలికింది. అమ్ముకొని ఇంటికి పోయాడు. చాలా ఆందోళన పడ్డాడు. ఇంత ధర తగ్గిపోయింది, చాలా అప్పు మిగిలేటట్టుందని చెప్పి ఆందోళన పడి చేను దగ్గర పోయాడు. స్ట్రోక్ వచ్చి చనిపోయాడు.
అంతకుముందు కూసుమంచి మండలంలో ఒకటి, అట్లే రఘునాథపాలెం మండలంలో రేగుల చిలకలో ఒక రైతు చనిపోయిండు, మాధవరావు అని చెప్పేసి సూసైడ్ చేసుకున్నాడు. ఇంకో రైతు చిమ్మపూడిలో భూపతిరావు అని చెప్పేసి రైతు కోటపాడులో ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సీజన్లో నలుగురు చనిపోయారు ఇప్పటికే. ప్రభుత్వం పట్టించుకోకుండా ఇట్లే మిర్చి రైతులను వదిలేస్తే ఈ సంవత్సరం మిర్చి రైతుల ఆత్మహత్యలు గణనీయంగా పెరిగే ప్రమాదం ఉంది. దీని మీద ఇప్పటికే సిపిఎం పార్టీ కానీ, తెలంగాణ రైతు సంఘం కానీ, ఇతర అనేక సంఘాలు కానీ చాలా ఆందోళన చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన కానరావటం లేదు. మేము మార్కెట్కి పోయినాడు వస్తున్న సంగతి తెలిసినాడు మాత్రం ఒక 500 రూపాయలు 1000 రూపాయలు పెంచుతూ ఉన్నారు, తర్వాత తగ్గిపోతూ ఉంది. ఇది రైతుల్ని పట్టించుకునే నాదులు లేకుండా పోయాడు. వ్యవసాయ శాఖ మంత్రి గారు, ఖమ్మం ఎమ్మెల్యే గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఖమ్మంలో మార్కెట్ ఉంది, ఆయన నిన్న ఒక ఆదేశాలు ఇచ్చాడు అధికారులకు, ఏమని? రైతులు నష్టపోకుండా మద్దతు ధరలు వచ్చేలా చూడమని చెప్పి అన్నాడు. అసలు మిర్చికి మద్దతు ధరే లేదు, మిర్చి పంటకి మద్దతు ధర లేదు, మద్దతు ధరల జాబితాలో మిర్చి పంట లేదు. అందుకే అధికారులు ఏం చేయగలుగుతారు దీంట్లో? మీ మంత్రి గారిని డిమాండ్ చేస్తుంది. ఇప్పటికే మార్కెట్కి వెళ్ళినట్టు మార్కెట్ చైర్మన్తో మాట్లాడడం, కార్యదర్శితో మాట్లాడడం, ఒక తీర్మానం పంపేమన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి నాఫెడ్ ద్వారా లేదా మార్కెట్ ద్వారా మార్కెట్లో ప్రభుత్వం కొనుగోలు చేస్తే కాంపిటీషన్ పెరిగి ప్రైవేట్ వ్యాపారులు కూడా మిర్చి కొనుగోలు చేసే అవకాశం ఉంది. అప్పుడు రైతు కాస్త కనీస ధర దక్కే అవకాశం ఉంది. ప్రభుత్వం మాకేం సంబంధం లేని పట్టించుకోకుండా ఉంది, కానీ ప్రభుత్వం పట్టించుకోవాలి. గతంలో పట్టించుకుంది. గతంలో అనేక సందర్భాల్లో ఖమ్మం మార్కెట్లో పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి రైతులంతా కూడా పెద్ద విధ్వంసం జరిగింది. అప్పుడు మార్కెట్ కొనుగోలు చేశారు. అంతకుముందు కూడా పెద్ద ఎత్తున మిర్చి రైతులు ఆందోళన చేసి ఖమ్మంలో బాగా లాఠీ ఛార్జీలు అయ్యి చాలామంది అరెస్టులు అయ్యి జైలుకు పోయి పెద్ద ఆందోళన వచ్చినప్పుడు, రాష్ట్రం అంతా వచ్చినప్పుడు ఆనాడు బోడేపూడి వెంకటేశ్వరరావు గారు ప్రతిపక్ష నాయకుడు ఉండి అసెంబ్లీలో దీని మీద తీవ్రంగా ఆందోళన చేసిన తర్వాత ఆనాటి ప్రభుత్వం ఖమ్మం మార్కెట్కి నాపెడిని పంపించి కొనుగోలు చేసింది. అంటే పెద్ద రైతులు తిరుగుబాటు చేస్తే తప్ప ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. అందుకే తుమ్మల గారిని అడుగుతా ఉన్నాం, మీరు తక్షణం జోక్యం చేసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, లేదా వ్యవసాయ శాఖ మంత్రి మీరు ఆదేశాలు ఇవ్వచ్చు. మార్కెట్ నాపెడిని మా ఖమ్మం మార్కెట్ తీసుకొచ్చి ఇక్కడ ప్రభుత్వమే కొనుగోలు చేస్తే ఇలా కనీసం 25,000 రూపాయలు ప్రభుత్వం కింటాకి 25,000 రూపాయలు పెట్టి కొనుగోలు చేసినట్టయితే ప్రైవేటు వ్యాపారులు కూడా పోటీ పడే అవకాశం ఉంది. రైతు కనీసం గిట్టుబాటు ధర కాకపోయినా కూడా మద్దతు ధర వచ్చే అవకాశం ఉండేది, అప్పుల పాలు కాకుండా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే తుమ్మల నాగేశ్వరరావు గారు తక్షణం స్పందించాలి, మార్కెట్ని నాపెడిని ఖమ్మం మార్కెట్కి రప్పించాలి, ఎమ్మటే కొనుగోలు ప్రారంభింపజేస్తే రైతులకు ఆదుకునే అవకాశం ఉంటుంది. ఇవన్నీ చేయకుండా మాటలు చెప్తే కాలయాపన చెప్తే ఉపయోగం లేదు. అధికారులు చెప్పి ఆదేశాలు ఇస్తే అధికారులు ఏం చేస్తారు? ప్రభుత్వం డెసిషన్ తీసుకోవాలి. ఆ పని చేయాలని తుమ్మల గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఇప్పటికే దాదాపు మిర్చి బోర్డు కూడా లేదు ఇప్పుడు. మొత్తం దేశంలో పంటలకి మద్దతు ధరలు ప్రకటించే జాబితాలో మిర్చి ఎక్కడ లేదు. మిర్చి అనేది ఆహార పంటల్లో కాకుండా ఇది సుగంధ ద్రవ్యాల బోర్డు కింద ఉంది. కేరళలో ఉంది బోర్డు. ఇక్కడ దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. చాలా కాలంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖమ్మం కేంద్రంగా ఖమ్మంలో ఒక మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి. ఏర్పాటు చేస్తే ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మధ్యలో ఖమ్మం ఉంటుంది. ఈ రెండు రాష్ట్రాల మిర్చి పండిస్తారు. గుంటూరు జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ మిగతా వరంగల్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాలో మిర్చి పండుతుంది. కాబట్టి ఖమ్మం కేంద్రంగా మిర్చి బోర్డు ఏర్పాటు చేసి ప్రభుత్వం దీన్ని కూడా మద్దతు ధర ప్రకటించి మద్దతు ధర తగ్గిపోకుండా ప్రభుత్వం కొనుగోలు మొదలు పెడితే కాటన్ కనుక సీసీ కొనుగోలు చేసినట్టుగా కేంద్రం దీన్ని కూడా కొనుగోలు చేసినట్టయితే ఇక్కడ రైతుకు సమస్య పరిష్కారం అవుతుంది. ప్రభుత్వానికి కూడా ఉపయోగం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మార్కెట్ ద్వారా కొనుగోలు చేస్తే తర్వాత ప్రభుత్వం ఆర్డర్లు సంపాదించి బయటకు ఎక్స్పోర్ట్ చేస్తే కూడా లాభాలు వస్తాయి. పూర్తిగా ప్రైవేటు వ్యాపారులకు వదిలేయటం వల్ల సీజన్లో వ్యాపారులంతా కూడా కుమ్ముక్కైపోయి ధర తగ్గిస్తూ ఉన్నారు. తక్కువ రేటుకు రైతులు కొనుక్కుంటూ అమ్ముకుంటున్నారు. అమ్మిన తర్వాత మళ్ళీ ధర పెరిగి బయటకు అమ్ముకుంటున్నారు. రైతులు నష్టపోతున్నారు, వ్యాపారులు దళారులు లాభపడతా ఉన్నారు. అందుకే మిర్చి బోర్డు మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నాం మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలి. మిర్చి బోర్డు ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేయాలి. రేణుకా చౌదరి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఖమ్మంలో ఈ మిర్చి దానికోసం ఇరాడియేషన్ ప్లాంట్ కోసం ఆమె 6 కోట్ల రూపాయలు కూడా డబ్బులు చెల్లించింది ప్రభుత్వం తరపున. ఆమె నిధుల నుంచి కట్టింది. తర్వాత గవర్నమెంట్ మారిపోయింది, ఇప్పటిదాకా పట్టించుకున్న నాదులు లేడు. ఖమ్మంలో ఇరాడియేషన్ ప్లాంట్ వచ్చినట్టయితే మిర్చి రంగు మారకుండా, దాని యొక్క నాణ్యత దెబ్బతినకుండా దాన్ని డ్రై చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అది మంచి ఉపయోగం ఉంటుంది. అది కూడా తీసుకురావాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గతంలో డబ్బులు ఆల్రెడీ కట్టే ఉన్నాయి. ఇప్పుడు చొరవ చేసి ప్రభుత్వం తుమ్మల నాగేశ్వర గారు చొరవ చేసి ఇరాడియేషన్ ప్లాంట్ను కూడా ఖమ్మంలో వచ్చేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కోసం ఇప్పటికే రైతు సంఘం, తెలంగాణ రైతు సంఘం ఈ నెల 17వ తారీఖు నాడు ఖమ్మం కలెక్టరేట్కి ధర్నా కోసం పిలిపించింది మిర్చి రేటు మీద. రేపటి నుంచి అన్ని గ్రామాల్లో కూడా మిర్చి ఉన్న అన్ని గ్రామాల్లో కూడా మొత్తం మిర్చి రైతులతో కూడా సమావేశాలు, సదస్సులు ఏర్పాటు చేసి మిర్చి రేటు కోసం ఆందోళన కోసం సమాయత్తం చేసే కార్యక్రమం రేపటి నుంచి ప్రారంభమవుతుంది. ప్రభుత్వం పట్టించుకోకపోతే 17వ తారీఖు నాడు ఖమ్మం కలెక్టరేట్ దగ్గర భారీ ఎత్తున మిర్చి రైతులతోటి ఈ మద్దతు ధర, గిట్టుబాటు ధర కోసం ఆందోళన చేయడం జరుగుతుందని చెప్పి ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే గతంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలు చెప్పారు, చాలా పంటలకు మేము ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరల కంటే, కేంద్రం ఇచ్చిన మద్దతు ధరల కంటే కూడా మేము అదనంగా బోనస్ ఇస్తామని చెప్పారు.
ఇప్పుడు ఒక వరి ఒక్కదానికి ఇస్తుంది, సన్నాల వరి కూడా మొత్తానికి ఇవ్వట్లేదు. ముందు ధాన్యాన్ని కింటాకి 500 రూపాయలు చెప్పారు. ఎన్నికల అధికారం వచ్చినాక సన్న రకానికి అని చెప్పి మాట మార్చారు. అది కూడా ఇంకా డబ్బులు పూర్తిగా రావటం లేదు. ఒక్క సన్న వరితో పాటు ప్రభుత్వం పత్తికి, అట్లాగే మొక్కజొన్నలు, కందులు, జొన్నలు, మొత్తం 6 రకాల పంటలకి మేము అదనంగా బోనస్ ఇస్తామని చెప్పారు. ఇప్పటిదాకా వరికి తప్ప ఏ పంటకి ఇవ్వటం లేదు. ఇప్పుడు అన్ని పంటలు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం ఆ మాట నిలుపుకోవాలని చెప్పేసి ఈ అన్ని పంటలతో పాటు ప్రభుత్వం నుంచి కూడా బోనస్
వంశీ, ఆఫీస్లో అవును,
అన్ని పంటలకు ఇవ్వాలని చెప్పేసి ఇంకో మాట కూడా చెప్పారు.
1.5.
మిర్చి కూడా మేము 15 ఏళ్ళు తక్కువ కాకుండా మేము ప్రభుత్వం ఆదుకుంటుంది.
ఓకే.
మిర్చి రేటు పడిపోతే కూడా అంతకంటే తగ్గితే ప్రభుత్వం మిగతా డబ్బులు ఇస్తూ ఉంటున్నారు. కానీ ఆ రకంగా ఆదుకున్న కొంత రైతుకు ఉపయోగపడుతుంది. అది రావటం లేదు కాబట్టి మీరు హామీ ఇచ్చినట్టుగా రైతుల అన్ని పంటలకు కూడా బోనస్ ఇవ్వాలని చెప్పేసి తక్షణం ప్రభుత్వం మార్కెట్ ద్వారా 25,000 రూపాయలు ధర చెల్లించి రైతు దగ్గర కొనుగోలు చేయాలని చెప్పేసి, ఇరాడేషన్ ప్లాంట్ మార్కెట్లో ఖమ్మంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి, కేంద్రంపై ఒత్తిడి పట్టుకొచ్చి ఇక్కడ మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ తోటి ఈ ఆందోళన కొనసాగిస్తాం. రైతులను ఆదుకోవాలని చెప్పేసి మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.